ఆలూరు మండల కేంద్రంలో మీడియా సమావేశం నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి ఈ సందర్భంగా మాట్లాడుతూ.
తుంగభద్ర డ్యాం లేకపోతే మనకు త్రాగేందుకు నీళ్లు లేని పరిస్థితి వచ్చేది అని అన్నారు. గేట్ కొట్టుకుపోయింది. నిపుణులు వచ్చి అన్ని గేట్లు మార్పు చేయాలని నూట ఇరవై కోట్లు అవసరమని చెప్పారు. సీఎం అయితే యాభై రెండు కోట్లు మాత్రమే విడుదల చేశారు. సాగు, త్రాగునీరు అందించే ప్రయత్నం చేయాలి. టీబీ డ్యాం లేకపోతే ఇబ్బందులు తప్పవు. కర్నూలు, అనంతపురం జిల్లాలకు త్రాగు, సాగునీరు లేని పరిస్థితి. రెండు నెలలుగా సిబ్బందికి వేతనాలు లేవు. వారు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఉద్యోగులకు జీతాలు వెంటనే విడుదల చేయాలని, కమిషన్ల కోసమే జీతాలు నిలుపుదల చేస్తారా అని నిలదీశారు. జీతాలు ఇవ్వకపోతే వారికి అండగా నిలిచి డ్యాం వద్ద ఆందోళన చేపడతాం. గేట్ల మరమ్మతులకు నూట ఇరవై కోట్ల బడ్జెట్ కేటాయించాలని, లేదంటే రాయలసీమలోని రెండు జిల్లాల ఎడారిగా మారే అవకాశం ఉంది. కర్ణాటక మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రెండు రాష్ట్రాలలో తక్షణమే నిధులు విడుదల చేసి గేట్లు మార్పుకు సహకరించాలని కోరారు. ఇదే అంశానికి సంబంధించి అసెంబ్లీలో ఆలూరు సమస్యలపై గళం వినిపించిన ప్రత్తిపాడు ఎమ్మెల్యే రామాంజనేయులకి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏమొస్తుంది దానికి? వాళ్ళు వాళ్ళ భార్య పిల్లలు అన్నం తినాలా లేదా? మీరేమో మేము ఒకటో తారీఖు జీతాలు వేస్తామని చెప్పినారు. మీరు ఎన్నెన్నో ప్రగల్భాలు పలికినారు. ఇప్పుడు చూస్తే వాళ్ళు లాస్ట్ చూస్తే జీతాలు వాళ్ళ అకౌంట్లో బ్లాక్ చేసినారు. అకౌంట్ డబ్బులు రాకున్నట్లు, అక్కడ డబ్బులు లేకున్నట్లు రెండు నెలలు అయింది అక్కడ వాళ్ళకి. మీరు తక్షణమే వాళ్ళకి ఉద్యోగస్తులకి అది క్లియర్ చేసి చేయాలనే విధంగా మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఏమనుంటే కమిషన్ల కోసమే, వీడు నేను చెప్తున్నా కమిషన్ల కోసమే, కమిషన్ల కోసమే కాంట్రాక్ట్లు ఉంటారు. ఆ కాంట్రాక్ట్లు కావాల్సిన బిల్లులు నిలబెట్టండి. మీరు మీ దగ్గర రాకపోతే, కమిషన్లు రాకపోతే ఉద్యోగస్తులు ఏం చేస్తారు? మీ దాని మీద మాత్రము మేము, మీరు ఇంకా అట్లే ఉంటే కనుక ఖచ్చితంగా మేము అక్కడ పోయి డ్యామ్ దగ్గర పోయి ధర్నా చేసే విధంగా మేము ఉద్యోగస్తులు మేము కలిసి మేము ధర్నా చేసే విధంగా మేము కార్యక్రమం చేపడతాము. ఎందుకంటే ఆ గేటు నాకు పదకొండు గంటలు తెలిసింది, నేను పొద్దున ఆరు గంటలకి లేచిపోయినా. ఎందుకంటే నీళ్లు మనకి నీటి సమస్య మా ఆలూరు కాన్షియస్ లేదంటే నీళ్లు తాగడానికి లేదు నీళ్లు. నేను ఎందుకనే వెళ్ళిపోయినాను అక్కడికి, ఎవరు ఏ నాయకుడు రాలేదు, ఆఫీసర్ ఆఫీసర్లకి ముందు నేను వెళ్ళిపోయినాను. అలాంటిది మీరు ఈరోజు ఉద్యోగస్తులకి జీతాలు లేకుండా బ్లాక్ చేసినట్టు ఇదేమి ఎక్కడ అన్యాయమో నాకు అర్థం కావట్లేదు. మీ మాత్రము ప్రతి ఒక్కటి మీరు ఏం చేసినా కానీ, ఎందుకంటే మా అధినాయకుడు అసెంబ్లీ లేకుండా బయట మీరు ఏదన్నా బయట ప్రెస్ మీట్ ద్వారా ఇవ్వాలని చెప్పినారు కాబట్టి మేము ప్రతి ఒక్కటి ఏదైనా కానీ మేము బయట ప్రెస్ మీట్ ఇస్తాము. మీరు ఇంకోటి తక్షణమే తుంగ తుంగభద్ర డ్యామ్కి ఆ గేట్ల కోసం రిపేర్ కోసము మీరు దానికి బడ్జెట్ కేటాయించాలని మేము కోరుతున్నాం. యాభై రెండు కోట్లు ఇస్తే ఏ మూలు సరిపోతాయి? జీతాలు ఏమి, దాని మెయింటెనెన్స్ ఏమి?
ఇంతకుముందేమో మీరు వచ్చిన ప్రగల్భాలకి లేదు, ఆ జగన్మోహన్ రెడ్డి ఏదో చేసినాడు, అదంతా బడ్జెట్ పెట్టలేదు, ఏం పెట్టలేదు అని చెప్తారు. మీరేం చేసినారు ఇప్పుడు? అదే పెద్ద బడ్జెట్ మీకు వేల కోట్ల బడ్జెట్ పని ఇదేంది? రెండు లక్షల తొంభై నాలుగు వేల కోట్లు బడ్జెట్ పెడితే దానికి రెండు వందల కోట్లు పెట్టేకేమి మెయింటెనెన్స్కి ఇంత ఉంటుంది, మిగతా రెండు ఇరవై కోట్లు మన కర్ణాటక ప్రభుత్వం అయితేనేమి ఆంధ్ర ప్రభుత్వం రెండు కలిసి ఆ గేట్లు చేస్తే మరమ్మతులు చేస్తేనే మనకి మళ్ళా నెక్స్ట్ ఇరవై ఐదులో మనకి నీళ్ళు తాగుతాం, లేదంటే మనం అంతా ఎడారి అయిపోతాం అనే విధంగా మేము ప్రజలకు చెప్తున్నాము. మీరు ఏదైనా కానీ కళ్ళు తెరిచి ఇప్పుడు